నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం దేవుని మాటలు వినడానికి సిద్ధపడ్డ మీ అందరినీ దేవుడు ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఫలింపజేసి తన నామానికి మహిమకరంగా మిమ్ములను మీ కుటుంబాలను వాడుకొనును గాక. ఆమేన్. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయం 41వ వచనం. వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందించుచున్నాను, నా పూర్ణ హృదయముతోనూ నా పూర్ణ ఆత్మతోనూ ఈ దేశములో నిశ్చయముగా వారిని నాటెదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారికి మేలు చేయుటకు ఆనందించున్నాను. ఎవరికి? నీకే. ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు కాబట్టి నీకు మేలు చేయుటకు, నిన్ను ఆశీర్వదించుటకు, నిన్ను సమృద్ధిలో నడిపించుటకు ప్రభు అట ఇష్టం కలిగి ఉన్నాడు, ఆనందించుచున్నాడు. చూడండి, మనం అనుకుంటాం చాలా విషయాలు మనం తప్పు మార్గంలోకి వెళ్ళినప్పుడు, పొరపాటు చేసినప్పుడు మనం చాలా భయపడి, అమ్మో ప్రభు మా దగ్గరికి రాడేమో, మమ్మల్ని చూడడేమో, మమ్మల్ని పట్టించుకోడేమో అనుకుంటాం. కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు కనికరం గల దేవుడు. మనం ఆరాధిస్తున్న దేవుడు నిన్ను ప్రేమించే దేవుడు, నిన్ను క్షమించే దేవుడు, అన్ని విషయాలు నిన్ను వర్ధిల్లజేసే దేవుడు. అలాగే ఐగుప్తు దేశంలో జనులందరూ ప్రభువును మర్చిపోయి వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉండిపోయారు. కానీ అక్కడ పెడుతున్న ఆ శ్రమలను బట్టి, ఆ హింసలను బట్టి, ఆ కష్టమును బట్టి వారు దేవుని జ్ఞాపకం చేసుకున్నారు. జ్ఞాపకం చేసుకొని భయంకరంగా మొరపెడుతూ మూలుగుతూ వారు దేవుని వైపు చూడడం ఎప్పుడైతే ప్రారంభించారో ప్రభు వారి యందు కనికరించాడు. అంతవరకు ప్రభువును మర్చిపోయారు కదా, ప్రభు వారి మీద కోపగించుకోవాలి కదా. లేదండి, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన ప్రేమాస్వరూపి, ఆయన నీ మీద కనికరపడే దేవుడు, నిన్ను క్షమించే దేవుడు. నువ్వు ఎప్పుడు ఆయన దగ్గరికి వచ్చినా ఆయన చేతులు చాచి ఉంటాడు, నిన్ను కౌగిలించుకోవడానికి, నిన్ను ముద్దు పెట్టుకోవడానికి. చూడండి, అంత శ్రమలో ఉన్న వారిని, మూలుగుచున్న వారిని బయటికి తీసుకురావడానికి మోషేను పంపించాడు. అక్కడ అద్భుత కార్యములన్నీ జరిగించాడు. ఎందుకు? వారిని బయటికి తీసుకొచ్చి మంచి దేశంలో, సమృద్ధి గల దేశంలో ప్రవేశపెట్టి అక్కడ నాటుతానంటున్నాడు. ఈ మాటలు కూడా నేను వారిని నాటేదని. ఈరోజు నీ కుటుంబాన్ని కూడా నాటుతాడు, నీ కుటుంబాన్ని కూడా దీవిస్తాడు. అంతటి ప్రజలు అంత భయంకరమైన వాళ్ళే మొరపెట్టినప్పుడు నిన్నెందుకు వదిలిపెడతాడు? నిన్నెందుకు విడిచిపెడతాడు? నీ కుటుంబంలో వచ్చే శ్రమ నుంచి, బాధ నుంచి, దుఃఖం నుంచి, వేదన నుంచి తప్పకుండా విడిపించే దేవుడే నువ్వు నమ్మి ఆరాధిస్తున్న దేవుడు.
ఆయన తప్పకుండా పెరికి వేయబడిన నీ జీవితాన్ని మళ్ళా నాటి నీరు పోసి వృద్ధి పొందిస్తాడు, మళ్ళా ఫలింపజేస్తాడు, మళ్ళా నిన్ను విస్తరింపజేయబోతున్నాడు. ఎందుకంటే నీవు నేను నమ్మి ఆరాధించేది మనుషులను కాదు కానీ, అధికారులను కాదు కానీ, సర్వాధికారైన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన నమ్మావు కాబట్టి, ఆయన రెక్కల చాటుకు వచ్చావు కాబట్టి నీకంతా క్షేమమే, నీకు అన్ని విషయాల్లో విడుదలే, నీకు అన్ని విషయాల్లో దీవెనే. నీకేది కూడా కరువు కానీ, తెగులు కానీ, ఏది కూడా అపాయం కానీ నీ యొద్దకు రాని రాదు. భయపడకు, ధైర్యం తెచ్చుకో. ఈ మాట ద్వారా ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. తప్పకుండా నిన్ను నాటబోతున్నాడు, నిన్ను అన్ని విషయాల్లో ఫలింపజేయబోతున్నాడు, అన్ని విషయాల్లో వర్ధిల్ల చేయబోతున్నాడు. ఈ మాట నీ జీవితంలో నెరవేర్చి రోజంతా ఈ ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. మీ అందరు కళ్ళు మూసుకొని ప్రార్థనలోకి వంచండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రభువా, నీ ధైర్యం పొందుకో, నీ శక్తిని పొందుకో, నీ బలం పొందుకోవాలి ఆయన. నీ ఆత్మ చేత నడిపించబడాలి. ప్రతి బిడ్డలు ఏ కరువులో ఉన్నారు, ఏ దుఃఖంలో ఉన్నారు, ఆనాడు ఐగుప్తు దేశంలో అందరినీ విడిపించి మంచి దేశంలో వారిని ప్రవేశపెట్టినట్టు ఈరోజు ప్రతి కుటుంబాన్ని కూడా ఆశీర్వదించండి. కరువులో నుండి సమృద్ధిలోకి నడిపించండి, చీకట్లో నుండి వెలుగులోకి నడిపించండి. ప్రభువా, ప్రతి కుటుంబాన్ని మీ సమృద్ధితో నింపి నడిపించమని ప్రార్థిస్తున్నా. వారు వెలుచున్న మార్గములన్నింటిలో తోడుగా ఉండండి, వారు చేస్తున్న పనులన్నింటిలో తోడుగా ఉండండి. వారికి కావలసిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చి అన్ని విషయములలో ప్రతి బిడ్డలను, ప్రతి కుటుంబాన్ని వర్ధిల్ల చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.